ఓం శుభంకర్యే నమః. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన రూపమైనటువంటి పంచాయతన ముఖములకి అధిపతి అయినటువంటి, పంచభూతాలకి కూడా అధిపతి అయినటువంటి ఈ యొక్క పంచబ్రహ్మ పరమేశ్వరుడు పశుపతినాథులో అంటే నేపాల్ ప్రదేశంలో భాగుమతి నదీ తీరమునందున ఈ స్వామివారి క్షేత్రం ఉంటుంది. ఈ యొక్క క్షేత్రములో అత్యంత విశేషముగా మన యొక్క హైందవ సంప్రదాయం ప్రకారముగా శృంగేరి పద్ధతిలో నిత్యము కూడా పంచకాలాల పాటు ఆ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఈశ్వరుడికి ఆరాధనోత్సవాలు జరుగుతూ ఉంటాయి, అభిషేకాదులు జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది జన్మకొక్కసారైనా సరే పశుపతినాథుణ్ణి చూడాలి అనుకుంటారు. ఎందుకంటే సకల జీవరాశులని కూడా ఆ పశుపతినాథుడే కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయన దర్శనము చేసుకుంటాం మహాభాగ్యం. ఆయన సన్నిధిలో రుద్రాభిషేకం చేసుకుంటాం ఇంకా మహాభాగ్యం. ఆయన సన్నిధిలో అక్కడ ఇంకొక దివ్యమైన క్షేత్రము కూడా ఉంటుంది. అదేంట్రా అంటే ఈ యొక్క దక్షయజ్ఞములో పార్వతీ అమ్మవారు సహము అంటే సగభాగము మోకాలి వరకు కూడా దహనమైన తర్వాత గుహ్య రూపము దగ్గరికి దహనమయ్యే సమయానికి అమ్మవారు ఆ యొక్క గుహ్యేశ్వరి కింద ఆ భాగమతి దగ్గర స్థిరమై ఉన్నారు. మోకాలి భాగమంతా కూడా అక్కడ ఉన్నది అని కూడా తంత్ర శక్తిపీఠ ఇత్యాది గ్రంథాలలో ఇది నిక్షిప్తమైనది. చాలామంది పశుపతినాథుణ్ణి చూస్తారు, గుహ్యేశ్వరుణ్ణి అమ్మవారిని చూడరు. ఇక్కడ శ్రీ శుభంకరి సేవా సమితి ఈ పుష్యమాసముల అంగారక చతుర్దశి అంటే మంగళవారముతో కూడుకున్నటువంటి చతుర్దశి రోజున ఆ యొక్క నేపాల్ దివ్యక్షేత్రములో మాస శివరాత్రి రోజున మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలతో మహాలింగార్చన, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య రోజున బుధవారం రోజున చండీ సప్తశతి పారాయణ పూర్వక హోమాన్ని ఆచరణ చేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో మీ పేరుని నమోదు చేసుకోండి, దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. ఇటువంటివి అరుదుగా దొరుకుతాయి అవకాశాలు. ఎందుకంటే మనము ఎక్కడైనా చేయొచ్చు, కానీ పుష్యమాసములో విష్ణువుని ఆరాధన చేయటం ఎంత ప్రధానమో అంతకీ లక్షింతల ఫలితాన్నిచ్చేది శివారాధన. ఈ పుష్యమాస అమావాస్య మరియు మాస శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ మీ గోత్రనామాలని నమోదు చేసుకుని ఈ యజ్ఞములో పాల్గొంటారు అని భావిస్తున్నాను.